Welcome to TG24TV. నేను మీ దివ్య. మహబూబాబాద్ జిల్లా ఇనుగుర్తి మండలం చిన్న నాగారం గ్రామంలో ప్రపంచ మత్స్య దినోత్సవాన్ని పురస్కరించుకొని రాష్ట్ర ప్రభుత్వం 60,000 ఉచిత చేప పిల్లలను పంపిణీ చేయడం జరిగింది. ఈ పంపిణీ చేసిన చేప పిల్లలను ముదిరాజ్ సంఘం కులస్తులు చెరువులలో విడిచిపెట్టారు.
ఈ సందర్భంగా ముదిరాజ్ కుల నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం చేపల పెంపకం మీద ఆధారపడినటువంటి కుటుంబాలను ఆదుకోవడం కోసం ఉచితంగా చేపల పిల్లలను పంపిణీ చేయడం ఎంతో ఆనందంగా ఉందని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఎమ్మెల్యే భూక్య మురళీనాయక్ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి వేద రాజేశ్వర్, కాంగ్రెస్ మండల ప్రధాన కార్యదర్శి బైరు శ్రీనివాస్ గౌడ్, గ్రామ కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు గుండ్ల నరసయ్య, కాంగ్రెస్ సీనియర్ నాయకులు బైరు యాకాంతం గౌడ్, ముదిరాజ్ సంఘం అధ్యక్షులు శీలం శ్రీనివాస్, ముత్యాల అశోక్, ముత్యాల సంపత్, శీలం వెంకన్న, ముత్యాల వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేప పిల్లల పంపిణీ చేసింది. ఈరోజు చాలా శుభదినం. ఈరోజు ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా మాకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేప పిల్లలు పంపిణీ చేసింది. పంపిణీ ఊర చెరువు మరియు మర్రికుంట అన్నిటి కలిపి 60,000 పిల్లలు పంపిణీ చేసింది. కావున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే గారికి మత్స్యశాఖ చిన్ననాగారం మత్స్యశాఖ తరఫున కృతజ్ఞతలు తెలుపుతూ ధన్యవాదాలు తెలుపుతున్నాం.